ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు ప్రగతి భవన్ని ప్రజావాణిగా మార్చారు. ఇప్పుడు గతం అంటే స్టార్టింగ్లో ఉన్న స్పందన ఇప్పుడు రావట్లేదని చెప్పేసి ఒక చర్చ. నిజంగా ఆ ప్రజలు మీ దగ్గర వాళ్ళ సమస్యని విన్నవించుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా ఆ సమస్యని పరిష్కారం దిశగా ఆలోచించే ప్రయత్నం చేస్తుందా? ఎట్లా చూస్తారు సార్?
అంటే ఒకటండి, ఈ ప్రజావాణి అనేది ఒక తంతులాగా తయారైందండి. ఎవరో పాపం బాధితులు, పీడితులు అందరూ వచ్చేసేసి అక్కడ వచ్చిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు.
అవును.
ఎవరి రిప్రజెంటేషన్కు ఏ రకమైన రెస్పాన్స్ ఉంది, అసలు ఎవరి సమస్య సాల్వ్ అయింది అనే దాంట్లో కొంత క్లారిటీ లేదు. ఎందుకంటే నేను సొంతగా పరిశీలించిన తర్వాత నిన్న తొలి వెలుగు రఘు కూడా ఒక ప్రజావాణి మీద ఒక కార్యక్రమం చేశాడు. కొంతమంది పీఈటీ అభ్యర్థులు, మిగతా వాళ్ళు వాళ్ళు వీళ్ళందరూ మాట్లాడారు. అవన్నీ చూసిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే అసలు ఈ ప్రజావాణి కాన్సెప్ట్ అనేది అంత సక్సెస్ఫుల్ అవ్వట్లేదు. ఇప్పుడు ముఖ్య గతంలో అయితే నేను అంటే యాజ్ ఎ జర్నలిస్ట్గా చాలా విషయాలు చూసినాను. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న కాలంలో ఆయనే ఎంత వడివడిగా టకటక టకటక ప్రజలను కలిసి అక్కడిదక్కడే సమస్యలను పరిష్కరించేవాడు. ఆ ఆ రకంగా ముఖ్యమంత్రియే ప్రజల దగ్గరికి పోతే ఎంతైతే ప్రజలు అయ్యో మా మంత్రి, మా ముఖ్యమంత్రి, మావాడు అనుకున్నటువంటి ఆప్యాయత, ప్రేమ, ఆదరాభిమానాలు ఇతరులు వస్తే ఉండదండి. వేరే మంత్రులు కానీ ఆఫీసర్లు కానీ ఏదో రిప్రజెంటేషన్స్ తీసుకొని సాల్వ్ చేస్తే అసలు సాల్వ్ అవ్వట్లేదు. ఆ రిప్రజెంటేషన్ తీసుకోవడం వల్ల దానికి ఎంతైతే గ్రాండ్యూర్ ఉండాలో, ఎంతైతే అది ప్రజాభిమానాన్ని చూరగొనాలో అంత ప్రజాభిమానాన్ని ఈ ప్రజావాణి చూరగొనడం లేదు. ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ప్రజా గతంలో రాజశేఖర రెడ్డి గారు చేసిన విషయంలో అశ్వాక్ అని ఒక లేడీ ఉండేది. ఆమెకు బ్రెయిన్లో ట్యూమర్ ఉండేది. ఆ ట్యూమర్ని ఆపరేట్ చేసి తీసుకోవడానికి ఆ కాలంలో పడిన ఒక పది లక్షల ఎస్టిమేషన్ వేసి ఇచ్చినారు ఎవరు, నిమ్స్ హాస్పిటల్ వాళ్ళు. మరి ఆమె దగ్గర అంత డబ్బు లేదు. అయితే ఆమె నా దగ్గరికి వచ్చి చెప్పింది, ఆమె నా క్లయింటే, సార్ ఐసే సహాయ అమ్మాయి క్యా కర్నా అని అంటే, నేను ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి డబ్బులు అడుగు, రాజశేఖర రెడ్డి గారిని కలవండి అని అంటే ఆ సలహా ఇచ్చినాను. సబ్ కొంచెం లిక్కేదేదేమో అంటే నేను దాదాపు ఒక పేజీన్నర ఆమెకు రిప్రజెంటేషన్ రాసిచ్చినాను మంచి ఇంగ్లీష్లో. అయితే రాజశేఖర రెడ్డి గారు మార్నింగ్లో అయితే ఆయన కార్యక్రమాలలో ప్రజా దర్బార్లో కలిసినప్పుడు ఈ అమ్మాయి సడన్గా రాజశేఖర రెడ్డి గారి కాళ్ళకు దండం పెట్టింది. అరే బహీన్ ఐసా కైసా కర్రే అని ఆమె లేవట్టినాడు పాపం. లేవట్టేసేసి ఏంటిది నీ ప్రాబ్లం అంటే, ఇట్లా నాకు బ్రెయిన్ ట్యూమర్ ఉంది, ఈ రకంగా ఉంది, మనము ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఓన్లీ రెండు రెండు లక్షలే ఇస్తున్నారు, మరి నాకు వచ్చిన రోగము ఇట్లాంటిది, నాకు కొద్ది సహాయపడండి అని. అదంతా ఇంగ్లీష్లో చాలా బ్యూటిఫుల్ ఇంగ్లీష్లో రాసుంటే మొత్తం చదివి, మరి మేము ఇట్లా ఇవ్వలేం కదా, ఏం చేయాలా, అన్ని డబ్బులు మేము ఇవ్వలేం కదా, ఒక పేషెంట్కే పది లక్షల వరకు సహాయం చేసే పక్షంలో కూడా మరి మిగతా వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళ సంక్షేమం ఎట్లా చూసుడు అని ఆయన ప్రశ్న వేస్తే, సరే టీకే మేము మర్జాతం అని ఆమె కాళ్ళు పట్టుకుంది మళ్ళా. అరే బహీన్ ఆప్ మర్తే క్యం, my I will treat it as a special case అని ఇమీడియట్గా తన సెక్రటరీని పిలిచి treat this as a special case and afford her treatment అని రాసినాడు.
Okay.
ఆ ప్రకారంగా ఆమెకి నిమ్స్ హాస్పిటల్లో ఆపరేషన్ అయింది. ఆమె ఈరోజు కూడా బతుకుంది.
ఓకే.
అంటే ప్రజల హృదయాలలో కూడా అతను యొక్క పేరు అంత చక్కగా పొందుపరిచింది అనడానికి ఇట్లాంటివి కారణాలు. ఏదో కేటీఆర్ లాగానో ఇంకే కొంతమంది లాగానో అప్పటిదప్పుడే మైకుల ముందడ కెమెరాల ముందడ కొంత ప్రజాసేవ చేసినట్టు నటించడం వేరు, నిజంగా సహృదయంగా ప్రజల పట్ల ప్రేమాభిమానాలు కలిగి ఉండి ఒక ఆర్ద్రతతో వాళ్ళ సమస్యలు తమ సమస్యలుగా పరిగణించి చేసే సహాయం వేరు. సో అది డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ప్రజా దర్బార్లో చేసిన పని. ఇప్పుడు ఆ ప్రజా దర్బార్తో వస్తే ఈ ప్రజావాణి అనేది అసలు ఎందుకు కొరగాదు, ఏ రకంగా కూడా దీన్ని పోల్చడానికి వీల్లేదు. అసలు అక్కడికి జనాలు ఎందుకు వస్తున్నారో తెలియదు, ఎంతమంది వస్తున్నారో తెలియదు, ఎవరు రిప్రజెంటేషన్ ఇస్తున్నారో తెలియదు, ఇచ్చిన రిప్రజెంటేషన్ మీద ఏం యాక్షన్ జరుగుతుందో తెలియదు. అసలు ఇదంతా పెద్ద అట్టర్ ఫ్లాప్ ప్రోగ్రామ్ అండి.
Okay.
దీన్ని మళ్ళీ దీన్ని స్ట్రెంథెన్ చేయాలి. ముఖ్యమంత్రి గారు వారానికో లేదా పదిహేను రోజులకో నెల రోజులకో ఏదో ఒక సందర్భంలో కూడా మంచి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి. అంటే ముఖ్యమంత్రి గారు ఫలానా రోజున ప్రజావాణికి వస్తారు అనే విషయం ప్రజలందరికీ తెలిసిన తర్వాత ఆయనే పదిహేను ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో కూడా ముఖ్యమంత్రి గారు రోజు వచ్చి అంతంత కాలం స్పెండ్ చేయడం సాధ్యం కాదు. సో వన్ వీక్ ఒకసారి పెట్టినా కానీ ముఖ్యమంత్రి గారు వచ్చి కొన్ని శాంపుల్ వాళ్ళని కలిసి కొంతమందితో మాట్లాడి వాళ్ళ కొంత ధైర్యాన్ని ఇచ్చేసేసి, నో ఇది ప్రజల ప్రభుత్వము, మీ కష్ట సుఖాలలో మేము ఉంటాం, మేము వెంట ఉంటాం, మీకు సాయం పడతాము, మాది ఇంతకు ముందటి ప్రభుత్వంలా కాదు, we are not B R S government, this is a Congress government, ఇది ప్రజల ప్రభుత్వం అని కొంత కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో నేను అనుకుంటాను ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి. ఇదే రకంగా ప్రజావాణి కనుక ఇంకా కొంతకాలం సాగుతాయి, ఎవడు రాడు ఉన్నారా అక్కడికి, ఎవడు రాడు, అది నిర్మానుష్యంగానే ఉంటుంది, దాన్ని ఎవడు పట్టించుకోడు.
Okay.
ఇంకా కూడా పార్టీ కానీ ప్రభుత్వం కానీ చాలా చెడ్డ పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుందండి.